నా నా నా.
నాన్న.
ఏ.
నాన్న.
ఏ. ఏ ఏ ఏ.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. సో ఈరోజు వీడియో అయితే నెక్స్ట్ లెవెల్గా చేసినాం అనమాట. రిస్క్ చేసి చాలా బాగా అయితే వీడియో వచ్చింది. సో కొట్టేకి వచ్చినారు, నరికేకి వచ్చినారు, చలకాయలతో కొట్టేకి వచ్చినారు. వానమ్మ వద్దు పో.
అసలు Extreme fun.
So video అయితే నెక్స్ట్ లెవెల్గా ఉండబోతుంది. ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హార్ట్ఫుల్గా హెవీగా నవ్వుకుంటారు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's go. భయ్యా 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 భయ్యా.
రూపాయి ఇచ్చే మళ్ళా రాయితో గీత వేస్తాను.
భయ్యా భయ్యా.
నాతో ఉంటే చూస్తారా? లేదంట బ్రో, నాతో కూడా చిల్లర లేదు. లేదు చెప్తా, ఉండు, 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 చిల్లర లేదంట.
భయ్యా. భయ్యా భయ్యా.
చిల్లర లేదంట.
భయ్యా భయ్యా.
చిల్లర
లేదంటే
10 10.
లేదు. ఏ ఏ, ఊరుకో
భయ్యా.
లేదు.
10.
ఏ ఏ ఏ సార్ తాత రాయితో?
నా దగ్గర.
కాదు, ఒక బుర్ర వల్ల కొట్టినాడు.
వారు లేదంటే ఇచ్చాను అడిగిరా. వారు లేదంటే ఇచ్చాను అడిగిరా. అడిగిరా అడిగిరా అడిగిరా. ఆడికి రా, ఆడికి రా.
భయ్యా భయ్యా. 10. భయ్యా భయ్యా.
వేసావు నాయనా నువ్వు.
ఆడికి లేదంటే అవలే.
వేసావు.
లేదు ఊరు.
లేదంటే ఊరుకో ఊరుకో.
లేదు నా దగ్గర అన్నది లేదు.
వేసావు రాత.
యాడికి నువ్వు నన్ను అంటారు?
ఆయన ఇయ్యవు, రాత.
యాడికి నువ్వు నన్ను అంటారు?
ఆయన
నువ్వు ఓవర్ యాక్షన్ మాటలు మాట్లాడొద్దనా?
వేసాను.
సరే, నా దగ్గర అన్నది లేదు లేదంటే ఊరికి వేసే వేసే అంటే చూడు, లేదు తీసుకోమన్నా నా దగ్గర ఉంది. ఇచ్చరా అడిగి ఇచ్చరా రా రా ఆడికి రా ఆడికి రా నన్ను ఊరికి రా.
నేను చెప్పినా ఊరుకోండి స్వామి, వేసావు ముసలానికి.
పెద్దనా పెద్ద పెద్దనా అమ్మా.
కొడుగా కామెడీ.
నేను తిక్కొని కాదులే పెద్దనా, కామెడీ వీడియోలు చేస్తుంటాము. ఒకసారి హాయ్ చెప్పు. ఓకే, మనకి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఇట్లే చెయ్యి.
అన్నా పైసా అన్నా.
ఇచ్చాను మళ్ళీ రాజు గీత వేసాడు. ఏ, ఏ, తీసుకో.
ఇదే పైసా.
వేసా నా నా నా.
నాన్న.
ఏ.
నాన్న.
ఏ.
ఏయ్ ఏయ్ ఏయ్.
పైసా పైసా 10 రూపాయలు, 10 10.
రూపాయి ఇచ్చేసి మళ్ళీ రాయితో గీత వేసాను.
ఏ చల్.
ఏ జాగ్రత్తతో రాయితో వేస్తాడు.
చిల్లర नहीं।
అయ్యో అయ్యో.
नहीं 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 भाई।
10.
चिल्लर नहीं देता।
లేదు లేదు.
100 100।
ఏ నువ్వు రాయితో వేసావు.
नहीं भाई।
10 రూపాయలు.
चिल्लर नहीं, 200 नहीं नहीं देते नहीं मेरे को उधर आएगा।
ఇస్తాడు ఉండు, రాయితో గీత వేద్దు.
ఏ చూప్. ఏ ఏ.
ఏ ఏ వేస్తాడు. ఏ మాట్లాడేందో ఏం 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 చెప్పు.
ఏ ఏం 10 10.
10.
ఏం దచ్చు?
10 రూపాయలు.
10 రూపాయలు వేసావు స్వామి, ఏదో ఇచ్చేస్తారా?
చిల్లర
నాతో నాతో ఏ ఉండు ఉండు, రోజు
ఇస్తా ఇస్తా ఇస్తా.
ఏ ఉండు ఉండు, రోజు
ఇస్తా ఇస్తా ఇస్తా.
ఉండు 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 ఉండు.
చేంజ్ చేంజ్.
ఉండు చే వీనికి తెలుగు రాదు వీడు.
10 రూపాయలు.
యాభై ఏంది?
ఏ ఏ.
ఉందో నాయనా. ఇస్తాడు ఉండు.
లేదు చిల్లర లేదా?
లేదా? అయ్యో వాని ఏదో బొక్క పెట్టించుకున్నట్లున్నామే తలకాయకి. నాతో ఇట్లా పోతా అంటాను. నేను ఇస్తాలే, నేను ఇస్తాలే, నేను ఇస్తాలే.
ఆ నా ఆ ఆ ఆ 10
ఏ ఏ ఊరుకో ఊరుకో.
ఫోన్ ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తా, ఇస్తాం ఇస్తాం.
10 10 10 10 10.
ఇస్తాముండా.
బ్రో నేను ఇస్తాలే. ఫోన్ ఫోన్ అందరు నేను ఇస్తా ఫోన్, నేను ఇస్తా చెప్తా ఫోన్. పోదురా. నా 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 మీరు ఫోన్, మీరు ఫోన్ ఇట్లా పోండి, ఇట్లా పోతాను ఫోన్. మీరు పోండి, మీరు పోండి, మీరు పోండి.
A few moments later.
నేను కామెడీ వీడియో చేసేవాళ్ళము, నేను తిక్కొని కాదు.
సరే సరే సరే.
చెయ్యి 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 బ్రో,
నేను తిక్కొని అనుకుంటే, నేను తిక్కొని అనుకుంటే
లేదు.
అక్కడక్కడ చెయ్యి బ్రో.
నీకు గలీజ్ ఉంది ఇట్లా.
నాకు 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 నాకు
తిక్కొని అనుకుంటే నన్ను.
ఏడలేదు.
ఆడ కెమెరా ఉంది, హాయ్ చెప్పు ఒకసారి, హాయ్ చెప్పు.
అదే అదే అక్కడ చూడు, అక్కడ చూడు నా సార్. చెయ్యి బ్రో, చెయ్యి బ్రో.
10 10 10 10 10 10 రూపాయలు.
ఇచ్చిన 10 రూపాయలు ఇంకా?
అవి అవి
ఏ లేదు, ఇంకా అవి లేదు, ఇవి లేదు.
ఏయ్, ఏమే ఏం కావాలా?
10 రూపీస్.
ఇలే ఇప్పుడు.
50.
50 రా.
50.
50 రా.
పైసా పైసా. ఏ పైసా పైసా. ఏ పైసా 10 రూపాయలు. 10 రూపాయలు. 10 రూపాయలు పైసా.
ఏ అడంతా ఉండదు.
ఏ
Yeah channel? Yeah channel?
మీ ఛానల్.
ఛానల్.
మీ ఛానల్. పైసా పైసా పైసా. నా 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 తిక్కొండు కాదురా నన్ను.
And her gold is not in her. She's a